Welcome to A H Times friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేశారండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు మనకు డ్వాక్రా మహిళలు కూడా అయితే జమ అవుతున్నాయండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి జమ చేశారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించి అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడ్డాయి. సో అయితే మనకు డ్వాక్రా మహిళల ఖాతాల్లో కొందరికి మాత్రం అయితే పడ్డాయి. ఎవరికి పడ్డాయి, ఏ పథకానికి సంబంధించి పడ్డాయి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ నేడు ఖాతాల్లోకి డబ్బులు ఇవాళ జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రింబర్స్మెంట్ నిధులు విడుదల కానున్నాయి. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మనకు బటన్ నొక్కి విద్యార్థుల యొక్క తల్లులు జాయింట్ ఖాతాల్లో మనకు జమ చేయబోతున్నారు. మొత్తం ఎనిమిది లక్షలకు పైగా విద్యార్థులకు ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో విద్యా దీవెన పథకానికి సంబంధించి మనకు సలహాలు, సూచనలు, ఫిర్యాదులు ఉంటే కనుక జగనన్నకు చెబుతాం వన్ నైన్ జీరో టూ నంబర్కు ఫిర్యాదు చేయవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు విద్యార్థులు ఎవరైతే ఫీజు కట్టి ఉంటారో కాలేజీల్లో, సో వాళ్ళకి ఏంటంటే నాలుగు విడతల్లో ఈ ఫీజు రింబర్స్మెంట్ అయితే చేస్తామని చెప్పి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అయితే ఈ ఫీజు రింబర్స్మెంట్ కింద మనకేంటంటే మనం ఎంతైతే కట్టి ఉంటామో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక నలభై వేల రూపాయలు కట్టామనుకోండి, విడతకు పదివేల రూపాయలు చొప్పున. సో ఆ విధంగా మీరు ఎంత అమౌంట్ అయితే కట్టారో ఆ అమౌంట్లో మనకు బై ఫోర్ చేసుకుంటే కనుక సో మనకు విడతకు ఎంత కట్ వస్తుందో మనకు దానికి సంబంధించి డీటెయిల్ అనేది వస్తుంది. సో ఈ అమౌంట్ అనేది మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి విద్యార్థుల ఖాతాల్లో కాకుండా ఆ విద్యార్థుల తల్లుల ఖాతాలో, అనగా డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి అమౌంట్ అనేది డ్వాక్రా మహిళల ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుందండి. సో తప్పనిసరిగా ఎవరైనా కాలేజీలో ఫీజు కట్టకుండా ఉంటే కనుక వెంటనే అమౌంట్ అనేది విత్డ్రా చేసుకొని మీరు కాలేజీలో ఫీజు అనేది చెల్లించండి. లేదంటే కనుక మీ యొక్క అమౌంట్ అనేది మళ్ళీ నెక్స్ట్ టైం డైరెక్ట్గా కాలేజీ ఖాతాలో అయితే వేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All.